వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత, వర్ధిల్లాలి వితంతువుల ఐక్యత, వర్ధిల్లాలి ఒంటరి మహిళల ఐక్యత, వర్ధిల్లాలి వితంతువుల ఐక్యత, వర్ధిల్లాలి నాయకత్వం, వర్ధిల్లాలి manda krishna madiga గారి నాయకత్వం.
mrps.
మేడం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రావడం కోసం ఒక నెల ముందు వికలాంగులకు నాలుగు వేల రూపాయల PENSION ఉంటే వాటికి ఇంకా రెండు వేలు అదనంగా పెంచి ఆరు వేలు.
వచ్చినప్పుడు స్వయంగా రేవంత్ రెడ్డి తన నోటి ద్వారా తనే ఒప్పుకున్నాడు. వికలాంగులకు అన్ని విధాలుగా మేమే ఆదుకుంటామని అన్నాడు. ఇంతవరకు రెండు మూడు సంవత్సరాలు జరిగినా కానీ మమ్మల్ని ఆదుకునే వాళ్ళు లేరు. అందరికీ జాబులు కూడా లేదు. మంచి వాళ్ళకి జాబులు వస్తున్నాయి, మంచి చూసుకునే వాళ్ళు లేరు. ఆ PENSION నాలుగు వేలు ఇస్తున్నాను, ఇంతవరకు ఇవ్వలే. అదే రెండు వేలు ఇస్తున్నారు. ఆ రెండు వేలలో కూడా పదహారు రూపాయలు కూడా ఇవ్వట్లేదు. ఎక్కడ పోయి అడిగినా కానీ అవి రావు అంటున్నారు. ఈ విధానం పైన మీరు చర్య తీసుకొని మాకు మంచి భవిష్యత్తుని ఇస్తారని వికలాంగులందరి తరపున కోరుకుంటున్నాను.
వేలు ఇస్తానని చెప్పారు, ఇంతవరకు ఇవ్వలేదు.
ఆవురా.
ఇప్పుడు ఇప్పటికి ఇరవై నెలలు గడుస్తున్నాయి, ఆయన ఇవ్వలేదు. ఇప్పుడు ఇస్తా, అప్పుడు ఇస్తా, ఇప్పుడు ఇస్తా, ఇవే మాటలు తప్ప కానీ ఇంకా ఇచ్చడం లేదు. ఇప్పుడైనా పెంచితే మంచిగా ఉంటుంది అని, మా బతుకులు మంచి బాగుపడతాయని మనం కోరుతున్నాం.
నేడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం ఒక నెల రోజుల ముందు రేవంత్ రెడ్డి గారు గతంలో చేయూత పెన్షన్దారులు ఎవరైతే వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, గీతా నేత బీడీ కార్మికులందరికీ PENSION పెంచుతాం. ప్రస్తుతం వికలాంగులకు నాలుగు వేలు, వృద్ధులకు వితంతువులకు రెండు వేలు వస్తున్నాయి. ఒక నెల రోజులు ఆగితే నేను నవంబర్లో హామీ ఇస్తున్నా, డిసెంబర్లో నేను అధికారంలోకి వస్తా, నెల రోజులు ఆగండి, నాలుగు వేల రూపాయల PENSION ఆరు వేలు చేస్తా, అట్లాగే రెండు వేల PENSION ని నాలుగు వేలు చేస్తా అని చెప్పి హామీ ఇచ్చి ఇప్పటికీ ఇరవై నెలలు గడిచిన ఈ ఇరవై నెలల్లో ఒక రూపాయి PENSION కూడా పెంచట్లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాల పేరు మీద వేల కోట్లు ఖర్చు చేస్తుంది. ఈ రోజు రైతు బంధు కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు బీమా కానీ, అట్లాగే ఈ రాష్ట్రంలో అందాల పోటీలు నిర్వహించడంలో కానీ, ఇంకా వేరే వేరే సంక్షేమ పథకాల్లో కూడా వందల కోట్లు ఖర్చు పెట్టింది. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలో పేద వర్గాల్లో ఉండబడే ఎక్కువ పెన్షన్దారులు ఈ రోజు PENSION మీద ఆధారపడి బతుకుతున్నారు. ఒక ఈ వచ్చే PENSION మీదనే వాళ్ళ కుటుంబం ఆధారపడి బతుకుతుంది. అంతేకాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఒక కుటుంబంలో ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు ఉండొచ్చు. కానీ ఒకరే ఇంట్లో ఒకరికే ఏదైతే PENSION అందిస్తామనే ఈ పద్ధతిని కూడా మార్చుకోవాలి. ఎందుకంటే ఒకరింట్లో ఒకరి ఓటే అడగట్లేదు కదా, ఎంతమంది ఉంటే అన్ని ఓట్లు తీసుకుంటుంది వాళ్ళ ప్రభుత్వాలు. కాబట్టి అర్హులైన పెన్షన్దారులందరికీ వాళ్ళ PENSION మంజూరు చేయాలి. అంతేకాకుండా ఈ రోజు ఈ రాష్ట్రంలో పది లక్షల మంది కొత్తగా PENSION సప్లై చేసుకున్న పెన్షన్దారులు ఉన్నారు. వాళ్ళందరికీ తక్షణమే PENSION మంజూరు చేయాలి. ఈ ఇది ప్రతి నెల ఒకటి తారీఖునే మంజూరు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈ ఏదైతే రెండు వేల రూపాయలు అదనంగా ఇస్తా అన్న PENSION ను ఈ నెలలో గనక, అంటే వచ్చే నెల మొదటి వారంలో గనక అమలు చేయకపోతే manda krishna madiga ఆధ్వర్యంలో అనేక పోరాటాలకు ఆ నాయకత్వం వహించి ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్స్ పెంచుతుందా లేకపోతే అధికారంలోకి దిగి దిగిపోతుందా అనేది తేల్చుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై.